నమస్తే అండి, welcome to Kavya's green garden. ఈరోజు ఉల్లిపాయ విత్తనాల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా కలెక్ట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Please subscribe my channel. చూసారు కదండి, మన ఇంట్లోనే ఉల్లిపాయలు ఉంటాయి కదా, మొక్కలు వచ్చినవి, అవి కనుక ఇలా పెట్టుకున్నట్లయితే ఇలా ఫ్లవర్స్ అయితే వస్తాయన్నమాట. ఇలా ఫ్లవర్స్ వచ్చిన వాటిని ఎండిపోయే వరకు కూడా మనం అలాగే వదిలేయాలండి. అలా ఎండిపోయే వరకు ఉన్న తర్వాత చూసారు కదా విత్తనాలు అయితే ఎలా ఉన్నాయో. ఈ విత్తనాలను కనుక మనం వేసుకున్నట్లయితే, మట్టిలో వేసుకున్నట్లయితే ఉల్లిపాయలు అయితే బాగా పెరుగుతాయండి. చూసారు కదా ఒక్క పువ్వుకి ఎన్ని విత్తనాలు ఉన్నాయో అనేది చూడొచ్చండి. ఈ విత్తనాల్ని ఆన్లైన్లో తీసుకున్నట్లయితే ఒక్క పువ్వుకు వచ్చిన విత్తనాలే 35 రూపీస్ అయితే పడతాయండి. మనం ఇలా ఇంట్లోనే ఈజీగా కలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మీరు 2-3 ఉల్లిపాయ ముక్కలను పెట్టుకున్నట్లయితే మీకు బోలెడు విత్తనాలు అయితే ఇంట్లోనే వస్తాయండి. ఈ విత్తనాలని మనం ఇలా టబ్లో కూడా వేసుకోవచ్చు అన్నమాట. వేసుకుని తర్వాత రీప్లాంట్ అయితే చెయ్యొచ్చండి. లేదు రీప్లాంట్ చేయడం కుదరదు అనుకుంటే మీరు పెద్ద పాట్లో అయితే పెట్టుకోండి. 50 రూపీస్ పాట్స్ ఉంటాయి కదా, అందులో అయితే డైరెక్ట్గా విత్తనాలను అయితే వేసుకోవచ్చండి. చూసారు కదండి, చాలా సింపుల్గా అయితే విత్తనాలని ఇంట్లోనే సేకరించవచ్చు అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.